Hi hello, welcome back to my channel Soundarya vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది మార్గశిర మాసం కదా, తొలి గురువారం. ఈరోజు నేను అమ్మవారికి పూజ చేసుకున్నాను. ఇక్కడేమో కొంచెం ప్రసాదం చేశాను అనమాట, కేసరి చేశాను. మామూలుగా అయితే ఈరోజు తొలి గురువారం కదా, చాలామంది ఇది పెసరపప్పుతో పులగం చేసి పెడతారు. నేను మామూలుగా నార్మల్గా స్వీట్ చేసి కేసరి చేసి పెట్టాను. ఇక్కడేమో ఇంకా దేవుడికి నేను పూలు అవన్నీ పెట్టేశాను. ఎంతమంది గురువారాలు మార్గశిర మాసంలో గురువారాలు ఎంతమంది పూజ చేసుకుంటారో కామెంట్ చేయండి. నేనే తొలి గురువారం కదా అని ఇంకా ఈరోజు చేసుకున్నాను. ఈరోజు నాకు వీలు ఉన్నింది, ఈరోజు చేసుకున్నాను. ఇంక ఇక్కడేమో కుందులు అన్న ఆయిల్ అంతా పోసి ఒత్తులు అవన్నీ వేసి పూలు అవన్నీ పెట్టేసాను అనమాట. ఇంకా ఇక్కడ లక్ష్మీ అష్టోత్తరం చదువుకోవడానికి తోమలపాకు మీద ఒక 1 రూపీ కాయిన్ పెట్టి కుంకుమ పూజ చేసుకోవాలి కదా పెట్టాను. ఇంకా అమ్మవారికి నేను చీర అవి పెట్టుకున్నాను. పసుపు కుంకుమ గాజులు చీర తాంబూలం పెట్టుకున్నాను. చాలామందికి నోములు కూడా ఉంటాయి, మాకు అవేం లేవు కానీ మామూలు నార్మల్గా లక్ష్మీ పూజ మనం ఎలా చేసుకుంటామో అలా చేసుకున్నాను అనమాట. జవాది పౌడరు మనం దీపారాధన చేస్తాం కదా, ఆ కుందుల్లో ఆయిల్లో కానీ జవాది పౌడర్ కానీ కొంచెం జస్ట్ కొంచెం వేసామంటే ఆ పూజ రూమ్ అంతా మంచి స్మెల్ వస్తుంది అనమాట. స్మెల్ మాత్రం జవాది పౌడర్ స్మెల్ చాలా బాగుంటుంది, మంచిది కూడా. లక్ష్మీదేవికి జవాది పౌడర్ స్మెల్ చాలా మంచిది.
మంగళం. ఓం ప్రకృతే నమః, ఓం వికృతే నమః, ఓం విద్యాయ నమః, ఓం సర్వభూతప్రదాయ నమః, ఓం శ్రద్ధాయ నమః, విభూతాయ నమః, సులభాయ నమః, పరమాత్మకాయ నమః, వాచే నమః, పద్మాయ నమః, శ్రీ నమః, స్వాహాయ నమః, సుధాయ నమః, హిరణ్యే నమః, లక్ష్మీయే నమః, నిత్యపుష్టాయ నమః, యదువర్తే నమః, ఆదిత్య నమః, దీప్తే నమః, దీప మాంగళ్య శివే సర్వసాధికే శరణ్యే త్ర్యంబకం గౌరీ నారాయణి నమోస్తుతే. ఓం మహాసంపద విచ్చు మణిదీపవర్ణన ప్రారంభః. ఓం మహాశక్తి మణిద్వీప నివాసిని ముల్లోకాలకు మూల ప్రకాశిని మణిద్వీపములో మంత్రరూపిణి మన మనసులలో కొలువై ఉండి సుగంధ పరిమళ పుష్పాలెన్నో అనంత సుందర సువర్ణ అచంచలం బహు మనోసుఖాలు మణిద్వీపానికి మహానిధులు లక్షలు. శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా శ్రీగిరి నిలయాభిరామయ సర్వమంగళ శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా అవయవు చిరు లక్ష్మీ రావే మా ఇంటికి రాజతముగా నెలకొన్న సూక్ష్మముగా మోక్షమునిచ్చు సుందరి బృందావనదారి లక్ష్మీ రావే మా ఇంటికి. చల్లని గంధము చందనముతో ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ మహాలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ, ఎట్లా నిన్నెత్తుకొందు మాట్లాడే బాలవు నీవు.
ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, thank you.